మా మేనల్లుడు అయితే నా కోసం రెండు ముంజుకాయ గెలలు అయితే తెచ్చాడండి పొలం నుంచి.
అని అంటారు.
చూసా, మా పల్లెటూరులో అసలు ముంజికాయలు అయితే చాలా ఫేమస్ అండి.
సౌండ్
మా ఇక రాని పెదనాన్న వాళ్ళు ఉన్నారు అక్కడ, తీయాలి వెళ్ళి.
తీద్దామా?
ఇలాంటి లేత ముంజులు అనుకో చాలా బాగుంటాయి తీయగా. కాతిగా రోజు అడుగుతుంది తింటా అనుకున్నాను,
వీడియో
తింటా అడుగుతుంది కదా. ఇది దగ్గరికి అటు వెళ్ళు. నువ్వు ఎక్కడ కూర్చొని కొట్టు.
చాలా.
పొయ్యిగా పూలన్నీ రాలిపోతున్నాయి.
కట్టించుకునేవారు వస్తున్నారు. పాత బిల్లులు, కొత్త బిల్లులు, మోటార్ బిల్లులు తప్పనిసరిగా చెల్లించవలసిందిగా తెలియజేయడమైనది. పాత బిల్లులు కట్టవలసిన వారు చాలా మంది ఉన్నారు. ఎటువంటి సమాచారం లేకుండా విద్యుత్ వైర్లు తొలగించబడును. ఇట్లు విద్యుత్ శాఖ ఏఈ గారు, ఎర్నగూడెం.
ఉమ్.
చాలా.
పొయ్యిగా పూలన్నీ రాలిపోతున్నాయి.
కరెంటు బిల్లులు కట్టించుకునేవారు వస్తున్నారు. పాత బిల్లులు, కొత్త బిల్లులు, మోటార్ బిల్లులు తప్పనిసరిగా చెల్లించవలసిందిగా తెలియజేయడమైనది. పాత బిల్లులు కట్టవలసిన వారు చాలా మంది ఉన్నారు. ఎటువంటి సమాచారం లేకుండా విద్యుత్ వైర్లు తొలగించబడును. ఇట్లు విద్యుత్ శాఖ ఏఈ గారు, ఎర్నగూడెం.
అయిపోయినాయా మమ్మీ? ఇంకా ఎక్కడన్నా?
ఇవన్నీ ఇగో ఇవన్నీ ఇగో ఈ కొమ్మలకు ఉన్నాయి. ఆ కొమ్మల కింద కోసావా?
కింద కూర్చున్నా.
అయినా కొమ్మలకు ఉన్నాయి, పైకి లాక్కోయి అది.